ఏపీ ప్రజలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు పథకంపై పోటాపోటీ. అవును, ఒక పక్కన ఏపీలో ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక బంపర్ ఆఫర్లా తయారైంది. ఎందుకంటే ప్రతిపక్షాలు మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తామంటే ప్రభుత్వం ఏకంగా ఐదు గ్యాస్ సిలిండర్ అయితే ఇచ్చేందుకైతే ప్రతిపాదన అయితే చేస్తుందన్నమాట. అయితే ఇక్కడ అటు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఇవి అయితే ఉచితంగా ఇచ్చేందుకైతే సిద్ధంగా లేరు. వారైతే సబ్సిడీ మీద అంటే ఒక్కొక్క గ్యాస్ సిలిండర్ ఐదు వందల మీద గ్యాస్ సిలిండర్ అయితే ఇచ్చేందుకు సిద్ధపడుతున్నారు. ఇక మనకి ఎవరైతే ప్రతిపక్షం ప్రజెంట్ అయితే టీడీపీ ఉందో వారైతే ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అయితే ఇస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఈ నేపథ్యంలో సబ్సిడీ మీద ఇచ్చే గ్యాస్ సిలిండర్లు తీసుకోవాలా, ఉచితంగా వచ్చే గ్యాస్ సిలిండర్లు తీసుకోవాలా అనేది ప్రజలైతే డిసైడ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఎవరు వచ్చినా కూడా గ్యాస్ సిలిండర్లు అయితే కంపల్సరీ ఇవ్వడం అయితే జరుగుతుంది. కాకపోతే ప్రజెంట్ అధికార పార్టీ వస్తే వారైతే సబ్సిడీ మీద ఒక్కొక్క గ్యాస్ సిలిండర్ ఐదు వందలకి అయితే ఇవ్వడం జరుగుతుంది. వీరైతే మూడు వందలకు మూడు గ్యాస్ సిలిండర్లు అయితే ఫ్రీగా ఇస్తారన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ గ్యాస్ సిలిండర్ పథకాలకు సంబంధించి రెండు ప్రభుత్వాలు ఇచ్చాయి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.